Hi guys, welcome back to mini vlog. మేము ఊటీకి వెళ్ళినప్పుడు థ్రెడ్ గార్డెన్కి వెళ్ళామండి. అది బోట్ హౌస్కి ఆపోజిట్లో ఉంటుంది. అక్కడ ఒక గైడ్ ఉన్నారండి ఎంట్రన్స్లోనే. సో ఆమె ఎక్స్ప్లెయిన్ చేస్తుంది అనమాట, అది ఎలా ప్రిపేర్ చేశారు ఏంటి అనేది. సో అక్కడ వచ్చిన వాళ్ళందరూ, విజిట్ చేసిన వాళ్ళందరూ చూస్తూ వింటూ ఉన్నారనమాట. తను ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంది. థ్రెడ్స్తో ప్రిపేర్ చేశారంటండి. ఆ leaves, flowers, even fungus also silk thread ఉంటుంది కదండి, దాంతో ప్రిపేర్ చేశారట. చాలా బాగుంది. అది ప్రిపేర్ చేయడానికి ఒక 50 మెంబర్స్ వర్క్ చేశారంటండి. నీడిల్ కానీ మిషన్ కానీ యూస్ చేయలేదంట అండి. అలానే కలర్ కూడా పెయింట్ కానీ యూస్ చేయలేదంట. జస్ట్ సిల్క్ థ్రెడ్తోనే చేశారంటండి. చాలా బాగుంది. ఆ గైడ్ ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉందన్నమాట. నెక్స్ట్ మేము గార్డెన్ చూద్దామని అలా వెళ్ళిపోతూ ఉన్నాం లోపలికి. అలా చూస్తూ ఉంటే టచ్ చేస్తే కానీ ఆ ఫీల్ రాదండి మనకి. ఇది థ్రెడ్తో అల్లిన ఫ్లవర్స్, లీవ్స్ అనేది చూస్తుంటే రియల్గా అనిపిస్తాయి, చాలా న్యాచురల్గా అనిపిస్తాయి. డిఫరెంట్ ఫ్లవర్స్ కనిపిస్తాయండి మనకు. అక్కడ ఉన్న స్టోన్స్ మాత్రమే ఒరిజినల్ అండి. రిమైనింగ్ ఆల్ ఇక థ్రెడ్తో చేసినవేనండి. చాలా బాగుంటాయి. Different different types of flowers ఉంటాయి. మేము అలా గార్డెన్ మొత్తం విజిట్ చేసామండి. చాలా కలర్ఫుల్గా ఉంది. మా కెమెరా కొంచెం క్లారిటీ లేక మీకు డల్గా అనిపిస్తుందేమో, బట్ రియల్గా చూస్తే చాలా ఎంజాయ్ చేస్తాం మనము. చూసే కొద్ది చూడాలనిపిస్తుంది. అక్కడ బై చేయడానికి కూడా ఉందండి. మీకు నచ్చితే కొనొచ్చు. సో తప్పకుండా మీరు మాత్రం ఊటీ వెళ్తే ఈ ప్లేస్ని విజిట్ చేయండి, మిస్ అవ్వద్దు. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, కమెంట్, అలానే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.